దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన మనల్ని ఇంత భద్రంగా భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి సజీవులుగా ఉంచి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి తప్పక నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఆయన చేసిన ఉపకారములు మేలులు దేన్ని కూడా మరవకుండా మరి ఆయన నామాన్ని ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా ఉందామండి. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. సామెతల గ్రంథము 1:23 వచనం ద్వారా అండి. గద్దింపును మరి దేవుడు గద్దింపును బట్టి మనం మార్చబడే వారిగా ఉండాలని, గద్దింపు వినుడి తిరుగుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశం మీకు తెలియపరచెదనని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. గద్దింపును కోరుకున్నప్పుడు మనలో మనకి విజయాన్ని ఇచ్చే దేవుడు ఉన్నాడు. గద్దింపును మరి మనం గద్దింపుకు లోబడినప్పుడు మనకు తండ్రి మేలు చేస్తానంటున్నాడండి. మరి గద్దింపు మన ఎవరి ద్వారా వస్తుంది? ఈ లోకంలో ఎవరిని గద్దించినా కూడా ఎవ్వరూ కూడా ఓర్చుకోలేని స్థితిలో అయిపోతున్నారు. తల్లిదండ్రులు బిడ్డని గద్దించలేని స్థితిలో అయిపోతున్నారు. మరి స్కూల్లో టీచర్స్ బిడ్డల్ని గద్దించలేని స్థితిలో అయిపోతున్నారు. సంఘంలో ఉన్న సంఘ కాపరి విశ్వాసులను గద్దిస్తే మరి విశ్వాసులు నిలవలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ మందిరం కాకపోతే ఇంకో మందిరంకి వెళ్దాంలే, ఇంకో దైవజనుడు ఉన్నాడులే అనే మనసులోకి వస్తున్నారు. కానీ నా తండ్రి అయిన యేసయ్య హాల దైవజనుల ద్వారా నన్ను గద్దిస్తున్నారు అనే ఆ మనసు మాత్రం లేకుండా పోయిందండి. మరి దేవుని గద్దింపు మనం విన్నప్పుడు మన దేవుడి యొక్క ఆత్మ వర్షమును కుమ్మరించబడే వారిగా ఉంటామండి. అలా ఉండేటప్పుడు మనం దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. మనం చిన్న వయసులో ఉన్నప్పుడు మరి మేము చదువుకునే సమయంలో మరి టీచర్స్ దగ్గరికి వెళ్ళడానికే భయపడేవాళ్ళం. టీచర్స్ ఏది చెప్తే అది చెయ్యాలి. మరి చేయని ఎడల వాళ్ళు ఇచ్చే పనిష్మెంట్లకు మనం లోబడేవాళ్ళం, ఎదురుకిచ్చేవాళ్ళం కాదు. మరి వాళ్ళు ఏది చెప్పినా కూడా లోబడేవారం. అప్పుడు పేరెంట్స్ కూడా తల్లిదండ్రులు మరి బిడ్డల్ని శిక్షించినప్పటికీ మా బిడ్డల్ని నీ చేతిలో పెడుతున్నా వారిని సరి అయిన మార్గంలో మరి నడిపించమని చెప్పి మరి టీచర్స్కి చెప్పేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏమైపోయిందంటే టీచర్స్ చిన్న మాట అనగానే, చిన్న దెబ్బ వేయంగానే బిడ్డలకు మరి ఎంతో మరి బాధాకరమైపోయి చాలా మంది బిడ్డలు మరి అనేక తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారిగా అయిపోతున్నారు. మరి తల్లిదండ్రులు టీచర్స్ మీద కంప్లైంట్స్ చెప్పడానికి వెళ్ళిపోతున్నారు. ఏదైనా తొందరపడి పడిపోతున్నారే కానీ పిల్లల్ని గద్దించాలి, మరి వారి మన సరి అయిన మార్గంలో నడిపించుకోవాలని ఎవ్వరికి కూడా లేకుండా పోతుందండి. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో దేవుని గద్దింపుకు లోబడినప్పుడు మరి తండ్రి మనకు 5 ఆశీర్వాదాలు ఇస్తానన్నాడండి. మొదటిగా మనకిచ్చే ఆశీర్వాదం అంటే ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు. ఆయన ఆత్మ సంచారం మనతో ఉంటది. పరిశుద్ధాత్మ శక్తి మనకు తోడుగా ఉన్నప్పుడు మనం దేన్నైనా జయించగలుగుతామండి. అదే రీతిగా ఆయన మనకు ఉపదేశిస్తానన్నాడు, మనకు బోధిస్తానంటున్నాడు, మనతో మాట్లాడుతున్నానంటున్నాడండి. ఆ మాట మనం వినలేకపోతున్నామండి. ఆయన మన వాక్యం ద్వారా బోధిస్తాడు, మన దైవజనుల ద్వారా మనకు బోధింపు చేస్తాడు, మన తల్లిదండ్రుల ద్వారా మనకు బోధింప చేస్తాడు.
సంఘంలో ఉన్న పెద్దల ద్వారా మనకు బోధింప చేస్తాడు. అనేక రకాలుగా దేవుడు మనతో మాట్లాడతాడు. కానీ ఆయన మాటకు విని లోబడే వారిగా మనం ఉండలేని స్థితిలో ఉంటున్నామండి. అలా కాకుండా మరి మన ప్రార్థన, ఆయన నీ ప్రార్థన వింటానంటున్నాడండి. మనం గద్దించినప్పుడు మీ ప్రార్థన నేను అంగీకరిస్తాను, నీకు జవాబిస్తాను, ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. కానీ మీరు నా ప్రార్థన గద్దింపుకు లోబడలేకపోతే మీరు నీ ప్రార్థనకు నేను జవాబివ్వను, మీ ప్రార్థనకు నేను మరి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వనని చెప్పి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అదే సామెతల గ్రంథం 24 వచనంతో మనం మాట్లాడతాడండి. నేను మీకు ఉత్తరం ఇవ్వను, నేను సమాధానం చెప్పనని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అలా కాకుండా మరి దేవుని సన్నిధిలో మనం లోబడి ఆయన మాటలకు మరి వినేవారిగా ఉండేవారిగా మనం ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మరి ఘనతనిస్తానంటున్నాడు దేవుడు. గద్దింపు లక్ష్య పెట్టువాడు ఘనతనిస్తానని చెప్పి సామెతల గ్రంథం 13 మరి 18 వచనం ద్వారా దేవుడు మాట్లాడుతానన్నాడు. గద్దింపు మరి లక్ష్య పెట్టువాడికి నేను ఘనతనిస్తానంటున్నాడండి. ఈ లోకంలో మరి దేవుని మాటకు గద్దింపునకు లోబడినట్లయితే మనకి ఘనతను కూడా ఇస్తానంటున్నాడండి. మరి దావీదు గారు చెప్తారు కదండి, మరి నీతిమంతుల యొక్క ఉపదేశములు, నీతిమంతుల యొక్క గద్దింపు నాకు తైలాభిషేకం అని చెప్పి మాట్లాడతారండి. నీతిమంతులు గద్దించటం మన తైలాభిషేకం. మనల్ని దేవుడు అభిషేకిస్తున్నట్టుగా అనుకొని మరి తైలాభిషేకంగా మనము అనుకున్నట్లయితే మనకు దేవుడు ఘనతలో ఉంచుతాడు. మరి హెచ్చించే స్థాయిలోకి మనల్ని దేవుడు తీసుకువెళ్తాడండి. అదే రీతిగా మనం విశ్వాసంలో కోల్పోకుండా విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. అపొస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే తీతుకు రాసిన మరి ఉత్తరంలో చెప్తాడు, విశ్వాసులకు విషయంలో కఠినంగా బోధించమంటున్నాడు. కఠినంగా గద్దించండి వారిని. మీరు వారికి ఆ గద్దిస్తేనే అర్థమయ్యే రీతిలో వారిని విశ్వాసాన్ని బలపరుచుకుంటారు అని చెప్పి దేవుడు గట్టిగా మాట్లాడమంటున్నాడండి, గద్దించమంటున్నాడండి. మనం విశ్వాసాన్ని కోల్పోతే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేమండి. మనం ఎప్పుడైతే విశ్వాసాన్ని బలపరుచుకొని దేవునికి సన్నిహితంగా దగ్గరగా ఉంటామో మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. ఆయన జీవ గ్రంథంలో మన పేర్లు లిఖించబడతాయి. అట్లా మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా విశ్వాసాన్ని కలిగి మరి ఆయన గద్దింపుకు లోబడి మరి యొక్క 5 ఆశీర్వాదాలను మన కుటుంబమును మన బిడ్డలను అందరూ పొందుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఎవరు కూడా మరి అలక్ష్యంగా ఉండొద్దు, దేవుని గద్దింపుకు లోబడదాం. మరి ఈ యొక్క ఉపదేశములు దేవుడు మనకు అందిస్తున్నాడంటే మరి ఆయన మనతో మాట్లాడుతున్నాడని చెప్పి మనం గ్రహించి ఆయన మాటకు లోబడాలండి. లోబడినప్పుడు మన ఎడల ఆయన అనేక కార్యాలు చేస్తాడు. ఎంత తగ్గించుకుంటామో దేవుని సన్నిధిలో దేవుడు మనల్ని అంత హెచ్చింప చేస్తాడండి. మనల్ని ఈ లోకంలో మనం చేసే పనులు మనం మన ఫ్రెండ్స్ చూడాలో, మన తల్లిదండ్రులు చూడాలో, లేకపోతే ఇంకెవరో చూస్తే మనకి ఒక గొప్ప పేరు వస్తుందని అనుకుంటాం. కానీ అవందరి వల్ల మెప్పు కాదండి. మన తండ్రి అయిన యేసయ్య ద్వారా మనల్ని మన తండ్రి చూడాలండి. మన తండ్రి చూస్తే మనల్ని అందరూ మనం మారుగా ఉండి మరుగుగా ఉన్నా కూడా మనల్ని అందరికీ తెలియపరిచే విధంగా అంటే గొప్ప స్థానంలో మనల్ని ఉంచుతారు. అట్టి ఘనతను మనకిస్తాడు. అందువల్ల దేని విషయంలో కూడా మనం మరి తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మరి ఎవరైనా గద్దించినప్పుడు దానికి లోబడి మనం జీవించినట్లయితే మరి ఆశీర్వాదాన్ని పొందుకునే వారిగా ఉంటాము. ఎవ్వరు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా దేవుని సన్నిధిలో లోబడి తగ్గించుకునే వారిగా ఉందామండి. మరి అందరం కూడా ఒకరి కోసం ఒకరు ప్రార్థనలు చేసుకుందాం. మరి ప్రత్యేకంగా ఈ యొక్క వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరి అనేక మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా మీకు ఏమైనా ప్రత్యేక మరి ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి మనందరము కలిసి దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని గడిపి ఆయనిచ్చే ఉపదేశమును, ఆయనిచ్చే గద్దింపుకు లోబడి మరి ఆయనిచ్చే ఆశీర్వాదాన్నింటినీ కూడా మనం స్వతంత్రించుకునే వారిగా ఉందామండి. మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలయా. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ మా ప్రియబిడ్డలను మమ్ములను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపించిన దేవానికి వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఇంకా నా తండ్రి గృహాలు చేరలేని స్థితిలో దీర్ఘలో ఇబ్బందులు ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డలు గృహాలు చేర్చమని కోరుచున్నామయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తుండగా నీ పరిశుద్ధాత్మ నా తండ్రి శక్తిని, నడిపింపును, సహాయమును మాకు అనుగ్రహించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట నా తండ్రి నాయన మోకరించి నాయన ప్రార్థన చేస్తారు, వారి వైపు నా తండ్రి నేను ఉంటానని మాట్లాడుచున్న దేవా, మా మొరలు నా తండ్రి నువ్వు వింటున్నావని మరి మా మధ్య ఉన్నారని నమ్ముచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ అవసరత గురించి అడుగుచున్నారు, అవసరతలు అక్కర్లు అన్నీ తీర్చండి. ఈ రోజు మీరు మా గద్దింపుని గురించి మాట్లాడి ఉన్నారు. నా గద్దింపుకు లోబడినప్పుడు మీకు విజయాన్ని ఇస్తాను, నా గద్దింపుకు లోబడినప్పుడు మీకు మేలు జరుగుతుందని మాట్లాడుచున్నారయ్యా. నా గద్దింపు వినమన్నావు ప్రభా, నీ ఆత్మవర్షాన్ని కురిపిస్తానన్నావు, నీ ఉపదేశాన్ని నా తండ్రి మాకు బోధిస్తానన్నారు, మా ప్రార్థనలు అంగీకరించబడతాయి అన్నారు ప్రభా. నీ గద్దింపుకు లోబడినప్పుడు మీరు మాకు ఘనతనిస్తానన్నారు ప్రభా. గద్దింపును లక్ష్యపెట్టి వాడికి ఘనతనిస్తానని మాట్లాడుచున్నారయ్యా. విశ్వాసంలో పడిపోకుండా నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండటానికి దైవ సేవకుల ద్వారా గద్దింపుతో కూడిన వర్తమానాలు మీకు బోధించబడతాయని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా తల్లిదండ్రులేమి, మా పెద్దవారేమి ప్రభా, నా తండ్రి నాయన సంఘ కాపరులేమి మా గద్దింపుతో కూడిన వాక్యం ఇచ్చినప్పుడు నా తండ్రి మేము దానికి లోబడే కృపను దయచేయండి నాయన. దావీదు గారు నాడైతే నా తండ్రి నీతిమంతుల యొక్క గద్దింపు నాకు తైలాభిషేకం అని చెప్పి మాట్లాడి ఉన్నారయ్యా. నా తండ్రి వారు గద్దించినప్పుడు మేము అలా కూడా భావించే కృపను అనుగ్రహించండి. మాలో వ్యతిరేక బుద్ధిని తీసివేయండి. అపవాది పెట్టే తలంపులను మా హృదయముల నుంచి తీసివేసి నీకు లోబడే జీవితం మాకు అనుగ్రహించండి. ఆ అక్క దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలన్నింటినీ పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న. ఏ కీడు, ఏ యొక్క ఇబ్బందులు ఏ బిడ్డలకు దరిచేరకుండా మీరే సహాయకుడిగా ఉండి నడిపించండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, ప్రార్థన చేయుచున్నారు, వారి ప్రార్థనల వైపు నాయన మీరు చెవియొగ్గమని కోరుచున్న వినయము గల వారి ప్రాణమును విజయింప చేయగలిగిన దేవుడు, పడిపోయిన వారిని లేవనెత్తడానికి నాయన, కృంగిన వారిని నా తండ్రి ఉద్ధరించడానికి వచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు. మా ప్రార్థనలు అంగీకరించబడుట సహాయం దయచేయండి. కుడికి కాని ఎడమకు కాని తొట్టడిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకొని స్థిరమైన నివాసము కలిగిన క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో నా తండ్రి ఎవరైనా దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్నారేమో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. మేము పడకలకు వెళ్ళుచున్నప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఎలాంటి దొంగల భయమేమి ప్రభా, బలహీనతల భయమేమి ఎవరిని ఆవరింపకుండానట్లు మంచి శ్రేష్టమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నీ నామని స్తుతించి ఘనపరిచే కృపాధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా నడిపించమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.